I feel like I'm losing my mind Is everybody in the world blind? Please Lord, give me a sign, a sign I feel like I'm losing my mind Is everybody in the world blind? Please Lord, give me a sign, a sign I wanna be the greatest, everybody on their face shit Feel like everybody is the fakest. I make this every day, and I'm impatient, hoping one day I blow up from the basement statement. The top is. Everybody in the world, line. please, Lord, give me a sign, a sign. I feel like I'm losing my mind. Everybody in the world, line. please, Lord, give me a sign. A sign. Yeah, There's no mercy in this world just hunger thirsty persons in different versions each do what they that shit worsens why pull back the curtain and you'll see the different vermin we all have different burdens that all seem to cause disturbance Yo, yeah, so do me a favor don't treat me like a neighbor don't need the different flavors of your problems just to savor i've got my own issues i need a comb to get through don't need to groan with you just go get your own tissue హాయ్ గాయస్ అందరూ ఎలా ఉన్నారు ఈ రోజు నేను ఏలూరులో గేమోని విజిట్ చేశాను ఇక్కడ ఇండియా పాకిస్తాన్ లైవ్ స్ట్రీమింగ్ నేను చూశాను సో ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందాని ఈ వీడియో చేస్తున్నాను సో గెట్ ఇన్ ఇలాంటి మంచి ఫెజిబిలిటీతో లార్జ్ స్క్రీన్ మే క్రికెట్ చూడటం అంటే నాకు చాలా ఇష్టం బట్ ఏలూరులో ఎలాంటి ఫెసిబిలిటీస్ ఉన్నాయి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయని నాకు ఫస్ట్ టైం తెలిసింది అందులోనూ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనగా నేను చాలా ఎక్సైట్ అయ్యా సో ఇక్కడ చూడటానికి చాలా ఇంట్రెస్ట్ చూపించా గేమాల్లో ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయండి ఇక్కడ అవైలబిలిటీ ఉన్న గేమ్స్ అన్ని అవర్లీ బేసిస్ చార్జెస్ ఉంటాయి ఇక్కడ మెయిన్లీ ఉన్న గేమ్స్ ఏంటంటే బౌలింగ్ బిలేడ్స్ టీవీ వీడియో గేమ్ అంతే కాకుండా గేమ్ ఆన్ లో వీళ్ళు ఒక ఆఫర్ కాంబో కూడా పెట్టారండి ఫోర్ హండ్రెడ్ చేస్తూ వన్ బిర్యానీ వన్ కోప్ వన్ పాప్కర్న్ వన్ స్టార్టర్ దిస్ ఈజ్ ద కాంబినేషన్ లైవ్ మ్యాచ్ చూస్తూ మనం అవి తినొచ్చు అనమాట రూపీస్ తీసుకోవాలని రూల్ ఏం లేదు ఎంట్రీ మాత్రం ఫ్రీ అండి బట్ మనం వచ్చిన తర్వాత మ్యాచ్ చూస్తూ మనకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు ఆ పక్కనే స్టాల్స్ ఉన్నాయి స్క్రీన్ కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ గ్రీన్ నెట్స్ కనపడుతున్నాయి చూసారా రైట్ సైడ్ వచ్చిందేమో బాక్స్ క్రికెట్ లెఫ్ట్ సైడ్ బాస్కెట్ బాల్ మ్యాచ్ మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు అందరూ కూడా వెళ్ళి అవి పార్టిసిపేట్ చేసి గేమ్ ఆడుకుని వస్తున్నారండి ఇలాంటి ప్లజెంట్ ఎన్విరాన్మెంట్ ఎక్కడ చూడండి చూసుకోవచ్చు పేరల్ గా మనం కూడా ప్లే చేయొచ్చు బాక్స్ క్రికెట్ ఆడొచ్చు బాక్స్ వాలీబాల్ ఆడొచ్చు Thank you ఇండియా పాకిస్తాన్ టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్ మధ్యలో మరోసారి వర్షం పడింది అందువల్ల నేను కూడా బ్రేక్ తీసుకుని ఇండోర్ గేమ్స్ ఏమన్నాయో చెక్ చేద్దామని ఈ గేమ్ లోపలికి వెళ్ళాను ఈ లార్జ్ స్క్రీన్ మీద ఇండియా ఆడే ప్రతి మ్యాచ్ ప్లే చేస్తున్నారని నేను విన్నాను సో ఈ ఫెసిలిటీని ఈ ఫెసిబిలిటీని మీరు అందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేను అసలు ఎలాంటి మంచి ఆపర్చునిటీ ఎవరూ వదులుకోకండి ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీస్ తో కానీ చాలా మంది విజిట్ చేస్తున్నారు అలాగే మీరు కూడా విజిట్ చేయండి టీ ట్వంటీలో ఇండియా పార్టిసిపేట్ చేసే ప్రతి మ్యాచ్ వీళ్ళు లైవ్ ప్లే చేస్తున్నారు ఇక్కడికి వచ్చి చూడండి అంతే కాకుండా మంచి ఫుడ్ ఆర్డర్ చేసి ఇక్కడ తిని ఎంజాయ్ చేయండి ఈ క్లైమేట్ కూడా చాలా ప్రశాంతంగా చాలా రిలాక్స్డ్గా ఉంది సో నాకైతే బాగా నచ్చింది మీకు నచ్చదని నేను అనుకుంటున్నాను అనుకోకుండా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు మ్యాచ్ స్టార్టింగ్ లో వర్షం పడింది మ్యాచ్ మధ్యలో కూడా వర్షం పడింది మ్యాచ్ కంటిన్యూ అవుదా అనుకున్నా అనుకోకుండా మ్యాచ్ కంటిన్యూ అయింది ఇండియా గెలిచింది తో ఇండియా ఘన విజయం సాధించింది పాకిస్తాన్ మీద ఇండియా గెలడం అనేది ఆ ఫీల్ ఏముంది మామా అని అనిపిస్తుంది నాకు ఆ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ లైవ్ లో లార్జ్ స్క్రీన్ మీద విత్ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేశాను క్రికెట్ మ్యాచ్ ఇక్కడ లైవ్ ప్లే చేస్తూ ఉంటారు సో ఈరోజు నేను గేమాన్ని విజిట్ చేశాను ఇక్కడ నేను క్రికెట్ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ని చూశాను సో మీరు కూడా ఇలా విజిట్ చేయండి వరల్డ్ కప్ టీ ట్వంటీ మ్యాచెస్ అన్నింటిని వీళ్ళు లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు సో విజిట్ వన్స్ అండ్ వాచ్ క్రికెట్ మ్యాచెస్ ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ప్రతాప్ నంబూరి సైనింగ్ ఆఫ్ బాయ్ బాయ్